ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వంత నియోజకవర్గానికి నాలుగు వేల మూడు వందల కోట్ల రూపాయలు నిధులు కేటాయించి మిగతా దుబ్బాక నియోజకవర్గానికి ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోవడం బాధాకరమని బీజేపీ నాయకులు ఆందోళనకు దిగారు. siddipet జిల్లా దుబ్బాకపట్నంలో బీజేపీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. దుబ్బాక నియోజకవర్గం వెనుకబడిన ప్రాంతమని వెంటనే నియోజకవర్గ అభివృద్ధికి నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాలను సమానంగా చూసే బాధ్యత ప్రభుత్వంపై ఉంటుందన్నారు. కానీ నియోజకవర్గాల అభివృద్ధికి నిధులు కేటాయించినట్లు బడ్జెట్లో లేదన్నారు.
యువకుల్ని మోసం చేస్తూ మరి ప్రభుత్వాన్ని పబ్బం గడుపుతా ఉంది. నిన్న ప్రకటించినటువంటి బడ్జెట్ లో మరి రైతాంగానికి ఆ రోజు హామీ ఇచ్చినటువంటి మరి రైతు భరోసాకు నిధులేవి, అదేవిధంగా మరి రుణమాఫీ కోసం మొన్న తూతు మంత్రంగా కొంతమందికి మాత్రమే రుణమాఫీ చేస్తూ లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తూ ఈ రోజు మరి పెద్ద మొత్తంలో ఉన్నటువంటి రుణమాఫీ డబ్బుల్ని మరి బడ్జెట్ లో కేటాయించకుండా మరి మరోసారి రైతులను మోసం చేసేందుకు మరి కాంగ్రెస్ పార్టీ కుట్ర చేస్తా ఉంది. అదేవిధంగా మరి ఎన్నికల కంటే ముందు.